మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, ఆస్ట్రాలజర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా శిరీష.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారు? ముఖ్యంగా చూసుకుంటే ఈ మాసంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుందంట. దీని ప్రభావం ఈ మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది? అలాగే విశేషంగా శివరాత్రి కూడా వస్తుంది కదా. సో ఈ మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఈ మాసం అంతా మిథున రాశి వారికి ఎలా ఉంటుందంటారు?
ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉందన్నమాట. పంచగ్రహ కూటమి పట్టినా కూడా వీళ్ళకి భాగ్యంలో ఉండడం వల్ల రవి, కుజ, బుధ, శుక్ర, రాహు గ్రహాలు చాలా అధికమైనటువంటి లాభాన్ని కలిగి ఉంటారు. విదేశాలలో వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడం జరుగుతాయి. విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు పెరుగుతాయి. ఆ తర్వాత విద్యార్థులు కూడా జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన ఎక్కువ కష్టపడాలి, లేకపోతే కొంచెం ప్రాబ్లమ్ ఫెయిల్ అవడానికి అవకాశాలు ఉన్నాయి
విద్యార్థులు.
విద్యార్థులు. అలాగే ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, వీళ్ళందరికీ కూడా ప్రమోషన్ల తథ్యం. ఈ మిథున రాశి వాళ్ళ బంధువులంతా కూడా మళ్ళీ వేరే చోట, వేరే దేశాల్లో, వేరే రాష్ట్రాల్లో ఉద్యోగం చేయడం జరుగుతుంది. అయితే చాలామంది పాపం మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మనకి కేతువు సింహరాశిలో ఉండి మంచి మేలు చేస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి శని మనకి వక్రించినటువంటి దృష్టితో చూస్తున్నటువంటి శని గ్రహ ప్రభావాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో వీటి రీత్యా మనకి ఏమైపోయిందంటే కొంచెం కష్టంగా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ కాళ్ళ మీద నడిచేటటువంటి పనులు, మార్కెటింగ్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, బిల్డర్లు, వీళ్ళు ప్రొడక్షన్ లైన్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళంతా కూడా సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి, బాగా తిరగడం. అలాగే ఆకస్మిక ధనలాభం కూడా ఈ యొక్క మిథున రాశి వారికి కలగడానికి అవకాశాలు ఉంటాయి. అయితే మిథున రాశి వాళ్ళకి అందరికీ కూడా ఇప్పుడిప్పుడే వీళ్ళకి మెదడు పెరగడం అనేటటువంటి జరుగుతాయి. బంధువులతో కలవడము, రిలేషన్స్ అన్నీ కూడా స్ట్రాంగ్ చేసుకోవడము, ఈ యొక్క పండక్కి వెళ్ళొచ్చిన తర్వాత నుంచి వీళ్ళు బంధువుల ఇళ్ళకి ఇలా కొంచెం ముందుకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి. కొత్త కొత్త వస్త్రాలు కొనుక్కోవడము, కొత్త కొత్త ఆభరణాలు కొనుక్కోవడము, ఇలా ఏదో పని ముందుకు వెళ్తూ ఉంటుంది. కొత్త కొత్త పెళ్ళైనటువంటి దంపతులు వేరే వేరే ఊర్లకు వెళ్ళడము, ఈ విధంగా బిజీ బిజీగా ఈ యొక్క మిథున రాశి వారు ఉండడం జరుగుతుంది. ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా వారికి విదేశాల్లో ఉన్నటువంటి అన్నలు ఉంటారు, సోదరులు ఉంటారు. వీళ్ళతో పాపం కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మనము చేసుకుంటూ పని చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఆ విధంగా ఈ రాశి వారికి అందరికీ కూడా ప్రేమ వ్యవహారాలకు వచ్చేసరికి మిథున రాశి వారి ప్రేమల్లో ఫస్ట్ ప్రేమల్లో సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే దూరపు బంధువుల ఇళ్ళకు కూడా వెళ్ళడం, లాస్ట్ జనవరిలో సంక్రాంతికి మరి వీళ్ళంతా కూడా ఇళ్ళకి వెళ్ళడము, పుట్టిండ్లకి వెళ్ళి వీళ్ళంతా కూడా అధికమైనటువంటి ఖర్చు అనేటటువంటి జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క మిథున రాశి వారంతా కూడా దేహదారుఢ్యం పెంచడము మీద జిమ్ములకి వీటికి వెళ్ళడము, ఇలా వీళ్ళు దేహదారుఢ్యం శరీరం మీద వీళ్ళకి మమకారం ఎక్కువగా పెంచేసుకుంటారు. కాబట్టి ఈ రాశి వారికి కాదు నాయనా మరి ఆధ్యాత్మికంగా వెళ్ళాలి అని చెప్పేసి చెప్పేటటువంటి వాళ్ళు తక్కువ అవుతారు. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి పిల్లల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా వీళ్ళు చదవడం అనేటటువంటిది చదువుతారు. వీళ్ళకి క్యాంపస్ ఇంటర్వ్యూలు, ప్రభుత్వ ఉద్యోగాలు కూడా వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట.
గురుగారు, ముఖ్యంగా ఎవరికైతే వివాహం జరగలేదో ఈ మాసంలో వీరికి ఎవరైతే మిథున రాశి వారు ప్రయత్నిస్తున్నారో వివాహ యోగం కోసం, వివాహ యోగం ఉందంటారా?
ఈ ఫిబ్రవరి నెలలో వివాహాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా వివాహాలు అనేటటువంటి ఇప్పుడు మహాశివరాత్రి తర్వాత అవుతాయి. తక్కువ సమయంలో వివాహాలు అవడం కష్టం. కానీ మ్యారేజెస్కి వెళ్ళి కుదుర్చుకోవడాలు, ఒకరినొకరు కలుసుకొని వీళ్ళు కలుసుకోవడం అవన్నీ ఫిక్స్ చేసుకోవడం అనేది జరుగుతాయి అన్నమాట. అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా టూర్స్ ఎక్కువ ఇష్టం. వీళ్ళకి టూర్లు తిరుగుతూ ఉంటారనమాట. కాబట్టి ఈ యొక్క ఇతర దేశాలకే పోతారు ఏకంగా వీళ్ళు. ఇతర దేశాలు, ఇతర ఊర్లు అన్నీ కూడా మిథున రాశి వారికి ఎంతంటే ఎంతసేపు మూడీ ఫెలోస్ అనమాట. వీళ్ళు మూడిని బట్టి ఉంటారు వీళ్ళు. అందువలన వీళ్ళకి అప్పుడే చంచలత్వం కొంచెం దుస్వభావ రాశి కాబట్టి చంచలత్వం అధికంగా ఉంటుంది. ఇప్పుడే ఓకే అంటారు, అప్పుడే వద్దంటారు. ఈ వీళ్ళతో స్నేహం చేసిన వాళ్ళు పిచ్చెక్కిపోతారు. ఈ ఫిబ్రవరి నెల 2026 సంవత్సరంలో వీళ్ళతో స్నేహం చేయడం వల్ల పిచ్చి ఎక్కువైపోయిన వాళ్ళ లిస్ట్ ఎక్కువ ఉంటుంది ఈ నెలలో. కావాల్సి చూసుకోండి, కావాల్సి కామెంట్లో పెట్టండి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా వివాహ ప్రయత్నాలు ఓకే, సంతానాలు పడతారు. ఇకపోతే ఈ రాశి వారికి జనాకర్షణ, ధనాకర్షణ బాగా పెరిగిపోద్ది ఈ నెలలో. వీళ్ళ చుట్టూ జనాలు తిరగడము, ఇలాగా వీళ్ళు ఏ పని మొదలుపెట్టినా వీళ్ళు ఏదైనా సైట్లు కొంటే వీళ్ళు కొంటే ఇంకా వరుస పెట్టి మిగతా వాళ్ళందరూ కొనడము, ఇలా అన్నీ కూడా జరుగుతాయి. అయితే మిథున రాశి వారికి అందరికీ కూడా చాలా ప్రాణాతి ప్రాణంగా జుట్టును చూసుకుంటారు. ఈ జుట్టు పలచగా ఉంటుంది వీళ్ళకి, ఆ జుట్టు ఊడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రతి మనిషికి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది కదా. అలాగే ఈ యొక్క ఓవర్ ఎక్సైట్మెంట్ అనేటటువంటిది ఈ నెలలో రావడానికి అధిక అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా వీళ్ళు ఎక్సైట్ అవ్వడము, కంగారు పడ్డము ఇలాంటివన్నీ కూడా. సో ఓవరాల్గా మిథున రాశి వాళ్ళంతా కూడా చాలా తెలివిగా చేసుకుంటున్నారు, బాగుంది.
గురుగారు, ముఖ్యంగా వాహన యోగం, గృహయోగం ఉందంటారా ఈ మాసంలో?
మిథున రాశి వారికి ఈ నెలలో వాహనయోగము, గృహయోగము ఉంది. అయితే ఆల్రెడీ వాళ్ళకు ఉన్నటువంటి స్థలాల మీద లోన్లు వచ్చినటువంటి వాళ్ళు కట్టగలుగుతారు, లేదా లోన్లు తీసుకొని అపార్ట్మెంట్ల మీద కొనడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది. ఇక ప్రైవేట్గా వేరే చోట అద్దెకున్నటువంటి ఇల్లు వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు పెద్ద ఇళ్లలోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ ఓవరాల్గా గృహయోగాలు, వాహన యోగాలు కూడా ఉన్నాయి వీళ్ళకి.
గురుగారు, ముఖ్యంగా మరి రైతులకు ఎలా ఉంటుందంటారు ఈ మాసంలో?
ఈ రైతులకి మనము ఈ రాహు ఉన్నటువంటి పరిస్థితి రీత్యా మిగతా గ్రహాలు కూడా రాహుతో కలిసినాయి కాబట్టి మనకి బాగుందని చెప్పాలి. రైతులు మంచి వ్యవసాయం చేస్తారు, కమర్షియల్ క్రాప్స్ అన్నీ కూడా పెంచుతారు. ఆ తర్వాత వీళ్ళకి పెళ్ళిళ్ళు కావట్లేదు రైతులకి అనేటటువంటి బెంగ ఒకటి ఉంటుంది. వ్యాపారాలు బాగానే సాగుతాయి, వీళ్ళని నమ్ముకొని కమిషన్ ఏజెంట్స్ వీళ్ళందరూ కూడా బాగుపడతారు. కాకపోతే ఈ వివాహాలు కావడం లేదు అనేటటువంటి దాని మీద నెగిటివ్ దాని మీద ఆలోచించకుండా వీళ్ళు చక్కగా ప్రయత్నాలు కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే వీళ్ళకి అయిపోతుంది పెళ్ళి కూడా.
గురుగారు, ముఖ్యంగా ఎవరైతే కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం, ఓన్గా వ్యాపారం ఏదో ఒకటి పెట్టుకుందాం అనుకుంటుంటారు కదా, ఈ మాసంలో మిథున రాశి వారు బాగుంటుందంటారా పెట్టుకుంటే?
మనకి ఫాల్గుణ మాసం వెళ్ళిపోయిన తర్వాత మనం కనుక ఈ యొక్క చేసుకున్నట్లయితే, అంటే ఫిబ్రవరి ఎండింగ్ తర్వాత నుంచి వీళ్ళు చేసుకున్నట్లయితే సక్సెస్ అవడానికి అవకాశాలు ఉంటాయి.
గురుగారు, మొత్తం మీద చూసుకుంటే ఈ మాసంలో అందరూ చేసుకోదగ్గ పరిహారాలు ఏంటి? ఏ దైవాన్ని పూజించమంటారు?
దైవము బుధగ్రహము, అలాగే శ్రీమన్నారాయణమూర్తి, అదేవిధంగా మనము శ్రీ పరమాత్మని మనము శ్రీకృష్ణుడి రూపంలో మనం జాగ్రత్తగా పూజ చేసుకుంటూ ఉండాలి మిథున రాశి వారికి. అలాగే వీళ్ళకి చక్కగా కదంబ పుష్పాలను దొరుకుతాయి మార్కెట్లో. ఆ కదంబ పుష్పాలు కూడా కనుక తెచ్చిపెట్టినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.